ఇందిరాగాంధీ వర్ధంతి అక్టోబర్ ముప్పై ఒకటిన దేశవ్యాప్తంగా ఆమెకు నివాళులు అర్పిస్తారు. దేశానికి ఆమె చేసిన సేవలను స్మరించుకుంటారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రత్యేకంగా ఈ వేడుకలను నిర్వహిస్తారు. ఓల్డ్ అల్వాల్ చౌరస్తాలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మచ్చబొల్లారం డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏ బ్లాక్ అధ్యక్షుడు నిమ్మ అశోక్ రెడ్డి, బొబ్బిలి సురేందర్ రెడ్డి, సిఎల్ యాదగిరి, సూర్యకిరణ్, రాజసింహారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ఉదయ్, సాయిరాం గౌడ్, దేవేందర్, వెంకటేష్ గౌడ్, శశికళ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ చాలా చిన్న పిల్లోడు, ఆయన గుర్తుపట్టలేని పరిస్థితి. ఏమైంది నాయనమ్మకని వాళ్ళ సెక్యూరిటీ గార్డులను అడుగుతుంటే ఆయన చెప్పలేని పరిస్థితి. అందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. ఆ విధంగా మరి దేశం కోసం ఐదు పర్యాయాలు మరి మనకు సమస్యలను సాధించి పెట్టినటువంటి ఇందిరాగాంధీకి మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ రజాకారులతోని ఈ యొక్క సంస్థానాలను అందరినీ ఒకటి చేసి భారతదేశంలో కల్పించడానికి ముఖ్యుడైనటువంటి సర్దార్ పటేల్కు కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ.
భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా అల్వాల్ ఏ బ్లాక్ సర్కిల్ సందర్భంగా ఈరోజు ఆమెకు ఘనంగా నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా మహనీయులైన సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై ఒక జయంతి ఉత్సవాలకు కూడా మేము శుభాకాంక్ష తెలియపరుస్తూ, మరి ఇందిరాగాంధీ ఆనాడు రాచభరణాల రద్దు కానీ బ్యాంకుల జాతీయకరణ కానీ చాలా బాగా చేసి మన భారత్ను శిఖరాగ్ర స్థాయిలో నిల బంగ్లాదేశ్ విమోచన ఉద్యమంలో కానీ చాలా కీలక పాత్ర వహించి భారతదేశాన్ని యొక్క ఔన్నత్యాన్ని పెంచింది. అందుకొరకు మన అల్వాల్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘనంగా నిల్వాలు నివాళులు సమర్పిస్తున్నాం.
మన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా అల్వాల్ ఏ బ్లాక్ సర్కిల్లో మన కార్పొరేటర్ గారి జి జితేంద్రనాథ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది.